హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకి ప్రమాదం, రాళ్లతో దాడి. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. వీడియోని చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రతిపక్ష నేత ఇప్పటి సీఎం చంద్రబాబు నాయుడు గారిపై ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని జరిగిన రాళ్ల దాడి కేసులో ఏపీ పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఐదున చంద్రబాబు నాయుడు నందిగామ పర్యటనలో భాగంగా వాహనంపై అభివాదం చేస్తూ వెళ్తుండగా స్ట్రీట్ లైట్స్ను ఆర్పివేసి రాళ్ల దాడి చేశారు. స్థానిక రైతు బజారు వద్ద చందర్లపాడు రోడ్లోని ఈ ఘటన జరిగింది. ఇందులో చంద్రబాబు చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మధుసూదనరావుకి గాయాలయ్యాయి. వెంటనే ఈ ఘటనపై కేసు పెట్టిన వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. తాజాగా పోలీసులు కేసులో పురోగతి సాధించారు. నిందితులుగా భావిస్తున్న కనికంటి సజ్జన్ రావు, బెజవాడ కార్తీక్, పరిమి కిషోర్లను అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.